అందరికీ నమస్కారం. 68వ ఆంధ్రప్రదేశ్ అంతర్జిల్లాల schoolgamesfederation hockey championship పోటీలలో బాలికలు అండర్-19 విభాగంలో ఈస్ట్ గోదావరికి చెందినటువంటి క్రీడాకారులు కడప చెందినటువంటి క్రీడాకారులపై విజయం సాధించి ఫైనల్కి చేరుకున్నారు. ఈ క్రీడాకారులు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, ఇంత కష్టమైన ఆటను అంత ఈజీగా ఎలా ఆడగలుగుతున్నారు, అలాగే వారి కోచింగ్ ఇస్తున్న కోచ్లపై అలాగే పీడీలపై వారు ఏ విధంగా అభిప్రాయాన్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నారు, అలాగే ఈ క్రీడాకారుల తల్లిదండ్రులు ఏమంటున్నారు అన్న విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా.
నా పేరు సత్యశ్రీ, నేను 9th class చదువుతున్నాను. నాది కాకినాడ జిల్లా. మా అందరిది అండర్-19 హాకీ.
అమ్మ, మీ టీం ఏ టీము, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఈరోజు జరిగిన గేమ్లో?
మేమందరం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మేము ఫైనల్స్కి సెలెక్ట్ అయ్యాం సార్.
సో ఏ డిస్టిక్తో మీరు ఆడారు?
వైఎస్ఆర్ కడపతో ఆడాం సార్.
సో ఎలా ఫేస్ చేశారు వాళ్ళంటే మీకన్నా డిఫికల్ట్గా ఆడారా, చాలా ఈజీగా వాళ్ళు మీరు ఓడించగలిగారా?
టూ టఫ్ బట్ ఆడాము.
సో
వాళ్ళది 0, మాది 3.
ఏం చెప్పాలనుకుంటారు మీరు?
ఫస్ట్ నేను thanks చెప్పాల్సింది మా రవిరాజు సార్కి. ఆ సార్ వల్లే మేము ఇక్కడ దాకా వచ్చాము, ఇంత అలా ఆడాము. వాళ్ళ సార్ ఇచ్చిన ప్రాక్టీస్ వల్లే ఇదంతా చేసాము మేము. రవిరాజు సార్కి చాలా thanks చెప్పుకుంటున్నాను. Thank you.
So అలాగే మరి ఎంతో వ్యయ ప్రయాసాలతో మీ పేరెంట్స్ కూడా చాలా ఆశతో మిమ్మల్ని పంపిస్తున్నారు కదా, అవునా కదా? సో వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
యాక్చువల్గా మా డాడీ కూడా చాలా కష్టపడ్డారు మాతోనే. మాది రామేశ్వరం.
వారికి ఏం చెప్పాలనుకుంటున్నావు నువ్వు?
ఫస్ట్ thanks చెప్దాం అనుకుంటున్నాను.
అమ్మ, నీ పేరేం పేరు? మీరు ఇక్కడ కడప డిస్టిక్ మీద విన్ అయ్యారు కదా, ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
నా పేరు వి సాయిధన్ రాజేశ్వరి. నేను సాలిపేట గర్ల్స్ హై స్కూల్ చదువుతున్నాను.
సార్.
అందరం ఈస్ట్ గోదావరి సార్. మేమైతే ఈరోజు వైఎస్ఆర్ కడపతో ఆడాము. ఆడి గెలిచి ఫైనల్స్కి రీచ్ అయ్యాము. మాకు మా యొక్క కోచ్ రవిరాజ్ సార్. ఆయన మమ్మల్ని చాలా చాలా ప్రోత్సహించారు. అలాగే వాళ్ళు మా సార్ చాలా కష్టపడ్డారు సార్. ఆయన కృషి వల్లే మేము ఈ ప్లేస్కి రాగలిగాము. ఆ సార్ అయితే మమ్మల్ని చాలా ప్రోత్సహించారు. అలాగే ఆ సార్ అయితే మమ్మల్ని రోజు స్కూల్ కూడా హాలిడేస్ పెట్టి మార్నింగ్ ఈవినింగ్ కూడా మమ్మల్ని సార్. మేము మా రవిరాజ్ సార్కి అయితే చాలా thanks చెప్తున్నాం సార్. మా ప్లేయర్స్ అందరూ కూడా చాలా కృషి చేశారు సార్. అలాగే మా కెప్టెన్ ఒక గోలీ కెప్టెన్ అండ్ గోలీ సాయి బంగారం అక్క, ఆ అక్క కూడా చాలా బాగా ఆడింది, గోల్స్ కూడా ఆపింది. అండ్ సార్ మా ప్లేయర్స్ అందరూ కూడా చాలా బాగా ఆడారు. సంధ్య, అనుష, సత్య, సలోమి, యోగా వీళ్ళందరూ కూడా చాలా బాగా ఆడారు. అండ్ నవ్య, లహరి కూడా.
బయట నుంచి కూడా అందరూ చాలా ప్రోత్సహించారు. అలాగే నేను మా తల్లిదండ్రులకు కూడా thanks చెప్పుకుంటున్నాను సార్.
మీ నాన్నగారు ఏం చేస్తారమ్మా?
మా నాన్నగారు వెల్డింగ్. ఇక్కడ ఉన్న వాళ్ళ ప్లేయర్స్ వాళ్ళ ఫాదర్స్ అందరూ కూడా పేదవారే. అయినా సరే వాళ్ళ ఆడపిల్లలు అయి ఉండి ఇంత దూరం పంపించి చాలా ప్రోత్సహిస్తున్నారు. అందుకు మేమందరం కూడా మా తల్లిదండ్రులకి thanks చెప్పుకుంటున్నాం. And daddy thanks, thanks daddy. Head master అయితే సుబ్బలక్ష్మి మేడం, ఆవిడకు కూడా మేము చాలా thanks చెప్తున్నాం సార్. మాకు స్కూల్ నుంచి పర్మిషన్స్, ఇప్పుడు ప్రాక్టీస్కి వెళ్ళాలి మేడం, మేము ఇలా ప్రాక్టీస్ చేయాలి, ఇలా మాకు అండర్ 19 ఉంది, సెలక్షన్ వచ్చాయి అని చెప్పగానే సరేనమ్మా మీరు వెళ్ళి ఆడండి అని చెప్పేసి మమ్మల్ని చాలా ప్రోత్సహించారు. మా PT madam Kumari madam sir, ఆవిడ కూడా మమ్మల్ని చాలా ప్రోత్సహించారు. మాకు స్కూల్ నుంచి కూడా స్టిక్స్ స్పాన్సర్ అనేది వచ్చింది సార్. మా సార్ కూడా ప్లేయర్స్కి స్టిక్స్ లేకపోయినా షూస్ లేకపోయినా ఇచ్చి మరి ఆడిపిస్తారు సార్. అలాగే మా సార్ అయితే గవర్నమెంట్ స్కూల్ వాళ్ళని అయితే చాలా ప్రోత్సహిస్తారు సార్. అందుకే మాకు అందరికీ మా రవిరాజ్ సార్ అంటే చాలా ఇష్టం సార్.
మీరు పొద్దుటే లేచి హాకీ బ్యాట్ పట్టుకుని, అందరూ ఇంకా పిల్లలు పడుకుని ఉంటారు, మీరు మాత్రం పొద్దుటే లేచి గ్రౌండ్కి వస్తారు. సో మీకు ఎప్పుడు కష్టమైన కానీ బాధ కానీ అనిపించలేదా మీకు ఎప్పుడు?
మాకైతే ఇప్పుడు అలా అనిపించలేదు సార్. ఎందుకంటే మేము కష్టపడితే తర్వాత మేము చాలా హ్యాపీగా ఉండగలుగుతాం. అలాగైతే మేమైతే చాలా ఇష్టపడుతూ నేర్చుకుంటున్నాం ఈ హాకీ అనేది. మా సార్ కూడా చాలా ప్రోత్సహిస్తున్నారు, మా తల్లిదండ్రులు కూడా ప్రోత్సహిస్తున్నారు. సో మేమైతే ఇంకా పైకి వెళ్ళేలా చూస్తారని చెప్తున్నాను సార్.
మీరు ఏం సాధించాలనుకుంటున్నారు?
మేమైతే మా తల్లిదండ్రులకు మంచి పేరు తెస్తాము, మా సార్ కూడా మంచి పేరు తెస్తాము. మేమందరూ ఒక పొజిషన్లో సెటిల్ అయ్యి మా తల్లిదండ్రుల పేరు గౌరవంగా చెప్పుకునేలా చెప్తామని చెప్పేసి చెప్తున్నాను సార్.
ఆల్ the best అమ్మా.
Thank you sir. Thank you sir.
నా పేరు సుజాత అండి. మా అమ్మాయి నవ్య అండి. ఇలా గ్రౌండ్లోకి వచ్చి ఇంత ఇలా కష్టపడుతుందని అనుకోలేదండి. చాలా కష్టపడుతుందండి. పిల్లలు కూడా బాగా, పేరెంట్స్ కూడా చాలా ప్రిపేర్ అయ్యి తీసుకొస్తున్నారండి. వాళ్ళు 4:30కు వచ్చి గ్రౌండ్లో ఆడుతున్నారండి. చాలా బాధపడుతున్నారండి పాపం. పిల్లలు కూడా చాలా కష్టపడ్డారండి. ఇలాగే ఈ టీం కూడా విన్నర్ అవ్వాలని, మనకి గోల్కి తీసుకుని రావాలని, కప్పు కట్టాలని చెప్తున్నానండి సార్. ఇలా పీడీ సార్ కూడా చాలా కష్టపడుతున్నారండి. ఆయన కూడా ప్రాక్టీస్ కూడా చాలా ప్రిపేర్ చేస్తున్నారండి పిల్లల్ని. చాలా ఇదిగా ఆ సార్కి కూడా రుణపడి ఉంటామండి.
ఒక తల్లిగా
ఒక తల్లిగా నేను చాలా ఆనందపడుతున్నానండి. ఈ ఆనందం అందరు పేరెంట్స్కి రావాలని చాలా ఆనందపడుతున్నానండి.
సో మరి మీ అమ్మాయితో పాటు ఆడుతున్నటువంటి ప్లేయర్స్ అందరికీ కూడా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
వాళ్ళకైతే నా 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 బిడ్డ ఎంత అండి, వాళ్ళని కూడా అలాగే అనుకుంటానండి. వాళ్ళు కూడా ఎప్పుడైనా సరే పైలోకి రావాలని అనుకుంటున్నానండి. ఆ సార్ పేరు నిలబెట్టాలని అనుకుంటున్నానండి నేను.
మరి జనరల్ అమ్మాయిని ఇంటి నుంచి బయట పంపించడం చాలా భయపడుతుంటారు.
నేనైతే భయపడతలేదు సార్. ఎప్పుడైనా సరే ఎంకరేజ్మెంట్ చేస్తాను సార్. ఎప్పుడైనా సరే ఏ టైంకైనా సరే నేను లేచి పేరెంట్స్ కింద కాదండి, నేను ఒక ఫ్రెండ్ కింద గేట్ చేస్తాను సార్. నేను
ఈ స్టేడియంలో మీ అమ్మాయి అంత మంచిగా ఆడుతున్నప్పుడు ఒక తల్లిగా మీరు ఎలా ఫీల్ అవుతుండేవారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సార్. ఎందుకంటే సార్ నేను ఎందుకంటే మా ఆయన గారి పరిస్థితి బాగోలేదు సార్. మా ఆయన గారికి కూడా ఒంట్లో బాగోలేదండి. అలాగైనా సరే నా బిడ్డ ఇంతలా కష్టపడి ఇలా తీసుకొచ్చి ఇలా గోల్ కొడుతుందని అనుకోలేదు సార్. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సార్. ప్రతిసారికి కూడా నేను రుణపడి ఉంటాను సార్.
మరి అలాగే మీ అమ్మాయి చదువుతున్న స్కూల్లో హెడ్ మాస్టర్స్ కానీ లేకపోతే పీటీ సార్లు కానీ మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
వాళ్ళకైతే నిజంగా సార్ చాలా రుణపడి ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు ఇచ్చి ప్రాక్టీస్ కూడా చాలా బాగా చేస్తారు సార్. ఒక పేరెంట్స్ కింద చూస్తారు సార్ ఎవరినైనా సరే sir.
Thank you so much అమ్మా, thank you so much. మీ అమ్మాయి ఇంకా మంచి మంచి విజయాలు సాధించి మీకు ఇంకా మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాం అమ్మా.
Thank you sir.
మా యొక్క 19 ఒక కోచ్ VKL Nagamani madam, అలాగే మా మేనేజర్ సత్యగౌరి మేడం, వీళ్ళకి కూడా నేను thanks చెప్తున్నాను. ఎందుకంటే వీళ్ళు కూడా చాలా కృషి చేశారు, మమ్మల్ని చాలా ప్రోత్సహించారు. అలాగే మా players defence Anusha, Satya, Lahari and Navya, అలాగే మా కెప్టెన్ అండ్ గోలీ సాయి బంగారవక్క అండ్ ఫార్వర్డ్స్ యోగా, సంధ్య, సలోమి, సన్నిప్రియ, అలాగే నేను. మా ప్లేయర్స్ అందరూ కూడా చాలా బాగా ఆడారు. అండ్ మా సెంటర్ ఆఫ్ అంబిక చాలా బాగా ఆడారు. వీళ్ళందరికీ కూడా నేను thanks చెప్తున్నాను. మా టీం అంతా కలిసి ఆడిన వల్ల మేము ఈ యొక్క కడపతో మ్యాచ్ కొట్టగలిగాము.
3 జిల్లాల్లో కూడా 12 జిల్లాల్లో ఈ జిల్లాలో ఒక్క జిల్లాలోనే ఉంది.
సార్, మా యొక్క కాకినాడ జిల్లాలో ఈ టర్ఫ్ ఉన్నందుకు మేము చాలా గౌరవపడుతున్నాం, అలాగే చాలా ఆనందిస్తున్నాం.
మీరు ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
ఏ జిల్లాలో లేనిది ఇది మా కాకినాడ జిల్లాలో ఉంది. అది కూడా మా కాకినాడలో మాకు చాలా దగ్గరగా ఉంది కాబట్టి మేము చాలా ఆనందిస్తున్నాం. అది మాకు గౌరవమైన విషయం కూడా. ఎవరు ఆడరు, అలాగే మీ కాకినాడ జిల్లా మేము ఈ టర్ఫ్లో ఆడుతున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది.
నమస్కారం, నేను బి సాయి బంగారం from PR junior college నుంచి వచ్చాను. ఇప్పుడు నేను East Godavari team girls hockey team captain. ఇప్పుడు 4 మ్యాచ్లు కొట్టాము. First match Guntur versus East Godavari, అక్కడ 11 గోల్స్ కొట్టినాయి. గుంటూరుని ఫస్ట్లోనే పడగొట్టాం. దాని తర్వాత విజయనగరంతో ఆడాం, దాని మీద 15 గోల్స్ వేసాం. ఈరోజు మార్నింగ్ మేము కృష్ణాతో ఆడాం, దాంతో 10 గోల్స్ వేసాం. ఇప్పుడు వైఎస్ఆర్ కడపతో ఆడి వాళ్ళని ఒక్క గోల్ కూడా వేయకుండా నా టీం ప్లేయర్స్ చాలా కష్టపడి 3 గోల్స్ వేసి వాళ్ళు మేము ఫైనల్స్ క్వాలిఫైలా చేశారు. I'm thanking you for you మా ప్లేయర్స్.
మేము ఇక్కడ వరకు రావడానికి కారణం మమ్మల్ని ఇక్కడికి వరకు ప్రోత్సహించిన మా పీఈటీలు, హెడ్ మాస్టర్స్ అండ్ మెయిన్లీ మా రవిరాజ్ సార్. ఆయన మాకు అన్నీ ప్రొవైడ్ చేస్తూ మమ్మల్ని ప్రోత్సహిస్తూ స్టిక్కులు లేని వాళ్ళకి, సైకిల్ లేని వాళ్ళకి, దూరం నుంచి వచ్చే ప్రతి ఒక్కరికి ఏం లేదన్నా సరే ఆలోచించకుండా, నిమిషం ఆలోచించకుండా వెంట వెంటనే ప్రొవైడ్ చేస్తూ టీం ప్లేయర్స్ని ఎక్కడ డిసప్పాయింట్ చేయకుండా ఆయన చాలా ప్రొవైడ్ చేసి బాగా ప్రోత్సహిస్తారు. అలాగే మేము మా పేరెంట్స్ కూడా చాలా thanks చెప్పాలి. ఎందుకంటే ఈ రోజుల్లో ఆడపిల్లల మీద జరుగుతున్న అత్యాచారాల గురించి తెలిసిందే. అలాంటివి ఏమీ పట్టించుకోకుండా మా మీద ఎంతో నమ్మకం పెట్టి మనోధైర్యంతో మమ్మల్ని ఇంత ముందుకు పంపిస్తూ, మా హౌసుల నుంచి ఈ డిఎస్ఏ కనీసం 5 are 6 kilometres ఉంటాయి. అయినా సరే మేము అంత దూరం నుంచి సైకిల్స్ మీద ఎర్లీ మార్నింగ్ 5కి వచ్చి ప్రాక్టీస్ చేస్తూ స్కూల్కి వెళ్ళి అలా రన్ అప్ అండ్ డౌన్ చేస్తూ వస్తున్నాం. మా పేరెంట్స్కి మేము చాలా thanks చెప్పాలి. ఈ రోజుల్లో మా అలాంటి పేరెంట్స్ ఎవరికి ఉండరని కూడా చెప్పుకుంటాం. I'm thanking for you మా పేరెంట్స్.
ఆడపిల్లగా ఈ గేమ్స్ ఎందుకు, ఇంట్లో కూర్చో అన్న ఇరుగు పొరుగు మాటలు ఎప్పుడన్నా నువ్వు ఫేస్ చేసావా?
యా, ఫేస్ చేశాను సార్.
వాళ్ళకి నువ్వు ఇచ్చే మెసేజ్?
ఇది వాళ్ళందరికీ ఒక గుణపాఠం. అప్పుడు నన్ను ఒక వేలెత్తి చూపించారు. ఇప్పుడు 5 వేలు వాళ్ళ వైపే చూపిస్తాను. ఎందుకంటే రేపు మేము కొట్టే ఫైనల్స్లో ఖచ్చితంగా ఈస్ట్ గోదావరిలో కప్పు ఎత్తుతాం. ఎప్పుడు ఎక్కడ హోమ్ టీంలో విన్నింగ్ కొట్టలేదు. రేపు మేము కొట్టి చూపిస్తాం. అలా మమ్మల్ని వేలెత్తి చూపించిన ప్రతి ఒక్కరికి ముక్కు మీద వేలేసుకునేలా మేము సమాధానం ఇస్తాం రేపు మా విన్నింగ్తో. Thank you sir.
All the best అమ్మా.
Thank you sir. Thank you.